హలో అండి, welcome back to my channel Nishu and Dharvi. ఇవాళ నుంచి అయితే నిశాంత్కి స్కూల్లో స్పోర్ట్స్ అనమాట. స్పోర్ట్స్ డే కోసము ఇంకా గేమ్స్ అయితే కండక్ట్ చేస్తున్నారనమాట. నాకు తెలిసి ఈ వీక్ అంతా ఇంకా అట్లనే ఉంటుందన్నమాట. ప్రతిరోజు స్పోర్ట్స్ గేమ్స్ కండక్ట్ చేస్తున్నారనమాట. ఇంకా ఫస్ట్ సెమ్ అయితే కంప్లీట్ అయిపోయింది కదా, ఇంకా సెకండ్ సెమ్ స్టార్ట్ అవుతుంది. ఈ మధ్యలో స్పోర్ట్స్ డే కండక్ట్ చేస్తున్నారు, అందుకనేసి ఇంకా గేమ్స్ అవన్నీ కండక్ట్ చేస్తున్నారనమాట. ఇంకా మార్నింగ్ మార్నింగ్ అయితే ఫుల్ మంచు వర్షం కూడా పడుతుంది అనమాట. ఇంకా స్పోర్ట్స్ కాబట్టి అంటే వాళ్ళకి వాడికి ఈజీగా ఉంటుందనేసి తినడానికి ఆఫ్టర్నూన్ లంచ్కి వచ్చేసి pasta and morning egg dosa and snacks ఏమైనా ఆకలిస్తుంది కదా మధ్యలో, అందుకనేసి బిస్కెట్స్ అయితే పెట్టి పంపించాను. ఫ్రూట్స్ పెట్టి పంపిస్తే ఎట్లా పంపించిన అలానే తిరిగి తీసుకొని వస్తాడనమాట. అందుకనేసి ఇంకా ఫ్రూట్స్ ఇంట్లోనే పెడతాను. మార్నింగ్ బాదం కూడా ఇంట్లో తినిపించే పంపిస్తాను అనమాట. స్కూల్లో అయితే అస్సలు తినడనమాట.
హాయ్ నిషు, మంచిగా ఆడు, బిస్కెట్స్ అవన్నీ తినేసాయి, వాటర్ మంచిగా తాగు, అయిపోతే మళ్ళీ రీఫిల్ చేసుకో నిషు. అది బ్యాగ్ వెయిట్ లేదు కదా, ఎందుకు అట్లా వంగి నడుస్తున్నా? ఉంటుంది నాన్న, ఉంటుంది. సరే బాయ్ బాయ్.
ఇక ఇవాళ అయితే దార్వి నన్ను ఎంత విసిగించిందంటే అంత విసిగించిందనమాట. మార్నింగ్ వాడికి బ్రేక్ఫాస్ట్ లంచ్ ప్రిపేర్ చేస్తూ ఉంటే అస్సలు పడుకోలేదనమాట. లేస్తుంది, నేను క్రాడల్ దగ్గర కూర్చుంటేనే పడుకుంటుందనమాట, లేదంటే ఏడుస్తుంది. తను లేస్తే ఇంకా వర్క్ అంతా స్టాప్ అయిపోద్ది, అస్సలు అంటే అస్సలు అవ్వదనమాట. ఇంకా ఎలాగో అలాగా పడుకోబెట్టేసి వచ్చానమాట.
Good morning good morning good morning చిత్తల్లి. ఇంకా నిద్ర సరిపోలే, నిద్ర సరిపోలే ఇంకా.
मैं आपको उस काल कोठरी में तो लेकर आ गया हूं
స్మైల్ బుజ్జి తల్లి.
बस अब आपको उस कोने में लेकर जाना है जहां मैं बैठकर रोटी खाता था।
బ్రష్ బ్రష్ చేద్దామా?
तो रोना रोना ही
బ్రష్ బ్రష్ చేసి మా అమ్మ దోశ తినిపిస్తుంది దార్వికి.
अब उन्हें
నో
गुनाह कबूल कर
ఏం కావాలి? టైగర్. ఓ అది వద్దులేమా, అది యాకి టైగర్. ఇది దీంట్లో వస్తుంది చూడు. జిరాఫీ ఉంది చూడు అక్కడ, ఇక్కడ ఇక్కడ. బ్రష్ చేద్దాం దా ఫస్ట్, మనం దోశ తినేద్దాం. ఓకే? ఆ టైగర్ కావాలా నీకు? నా కదా. బ్రష్ చేద్దామా ఇంకా? Two tigers. No baby, sound కావాలా?
సరే వెళ్దామా ఇంకా? బ్రష్ చేసేసి ఫాస్ట్ ఫాస్ట్గా. అరే
ఇక దార్వి అయితే బాదం అయితే అసలు తినదనమాట. సోక్ చేసి పెట్టి ఇస్తే అసలు తినదు. అవి నోట్లోనే పెట్టుకొని చాక్లెట్ లాగా అట్లనే పెట్టుకో ఉంటుందన్నమాట. అస్సలు అంటే అసలు తినదు. అందుకనేసే సోక్ చేసి పెట్టినవే ఇలా గ్రైండ్ చేసేసి పెట్టుకుంటానన్నమాట బాక్స్లో. ఒక వన్ వీక్కి సరిపడా చేసుకుంటాను, దానికంటే ఎక్కువ చేయను. మళ్ళీ ఫ్రెష్గా అయిపోతేనే మళ్ళీ ఫ్రెష్గా చేస్తానన్నమాట. ఇలాగ దోశ కానీ రైస్ కానీ ఏదైనా ఇట్లా పెట్టేటప్పుడు లైట్గా అలా వేసేసి పెట్టేస్తానన్నమాట. బాగానే తింటుంది. పిల్లలకైతే ఒక ఫోర్ టు ఫైవ్ బాదం అయితే సరిపోతుందన్నమాట ఒక రోజుకి. అదే పెద్దవాళ్ళకైతే ఒక సిక్స్ టు ఎయిట్ బాదం అయితే సరిపోతుంది. మరి ఎక్కువ తీసుకున్నా కానీ హెల్త్కి అంత మంచిది కాదనమాట. ఇలాగా క్వాంటిటీ పరంగా తీసుకుంటే ప్రతిరోజు తీసుకోవాలి. మనకి అలా తీసుకుంటే సరిపోతుందన్నమాట ఒక రోజుకి. మరి ఎక్కువ కూడా తినకూడదు కదా. ఇలాగ లిమిట్గా ప్రతిరోజు తింటే చాలా హెల్తీగా ఉంటారనమాట. చాలా మంచిది పిల్లలకి కూడా.
దార్వియా బాగుంది, యమ్మీ యమ్మీ. గట్టి చెప్పాలి యమ్మీ అని. యమ్మీ యమ్మీ యమ్మీ. ఏంటిది? ఏంటమ్మా ఇది? ఏం తింటున్నావు నువ్వు? ఏం తింటున్నా? దోశ తింటున్నా. గట్టిగా చెప్పాలి నాన్న, మెల్లగా చెప్తే వినిపించదు కదా.
డాడీ అరే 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 మెల్లగారా మెల్లగారా తినేది ఇస్తా మెల్లగా. హలో,
ఎవరక్కడ? వావ్ వావ్. ఇంకరా ఇంకరా చాలే. ఏం చేస్తున్నాడు డాడీ? పడుకో ఉన్నాడా కూర్చొని? లేపు డాడీ, లే అను. ఏ కొట్టకూడదు, ఎందుకు కొడుతున్నా? నిషు ఇదిగో నన్ను ఇంక ఓపెన్ చేసుకొని రాసుకో. లేపు.
No, నాన్న.